నీరాజనం సందర్శయామి. జ్యోతిర్లింగాత్మనే మహాత్రిపుర సుందరీ సమేత జ్యోతిర్లింగ పరబ్రహ్మణే నమః. నీరాజనం సందర్శయామి.
భగవంతుని దయ వల్ల ఈరోజు కార్యక్రమం నిర్ణయించటం నిర్ణయించింది త్రీ డేస్లో నిర్ణయించాము. ఆ ప్రకారంగా మా పాపం మా ఈసీ మెంబర్స్ అందరూ దీన్ని ఎంతో ఘనంగా చేయాలి సార్ అని సంతోషంగా దాన్ని ఏకగ్రీవంగా అంగీకరించడం జరిగింది. దాన్ని బేస్ చేసుకుని మాకు చేతనంత వరకు పబ్లిసిటీ చేశాము. వాట్సాప్లో చేయటమే జరిగింది. కానీ కొందరికైతే ఫోన్ చేశాం, కానీ అవకాశం ఉన్నంత వరకే చేయగలిగాము మూడు రోజుల్లోనే. కానీ మహనీయులందరూ మాకు సహకరించారు. అందరూ అన్ని చేతులేసి ఈ దీపోత్సవాన్ని, కార్తీక దీపోత్సవం కానీ ఏంటంటే చాలా ఆనందమైంది ఏంటంటే అమావాస్య రోజుని లాస్ట్ డేని మాకు అవకాశం ఇచ్చారు భగవంతుడు. భగవంతుని ఆశీర్వచనం ప్రకారంగా మేము ఈ కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా చేశాము. మేము అనుకున్నది మూడు వందల మంది వస్తారనుకున్నాం, కాదు ఇంచుమించు ఏడు ఎనిమిది యాభై తొమ్మిది వందల దాకా వచ్చారు జనం అని చెప్తున్నారు.
ఏడు వందల యాభై.
మా మొద్దుకొని లక్ష్మీ ప్రసన్న గారు వచ్చారు, ఆమెతోటే జ్యోతి ప్రజ్వలన చేశాము. అలాగే లచ్చిరెడ్డి గారిని పిలవడం జరిగింది, వారు కూడా వస్తానని చెప్పారు. కానీ రాకూడని పరిస్థితుల్లో రాలేదు ఈరోజు. లేకపోతే మాకు ఇంకా ఆనందంగా ఉండేది. అయినా చాలా ఆనందంగా ఉంది. వారు మమ్మల్ని దీవించి మరీ వెళ్ళారు. చాలా సంతోషం అనిపించింది. ఇలాంటి కార్య
తెలంగాణ రంగస్థల కళాకారుల వేదిక ఈరోజు ఎంతో పుణ్యం చేసుకున్నట్టయింది. కొన్ని వందల మంది ఆడపడుచులు వచ్చి మరి దీపారాధన చేశారు. చాలా సంతోషము. దాదాపుగా లాస్ట్ ఇయర్ కన్నా ఇంకా ఘనంగా ఈరోజు ఈ ఈరోజు మరి నిర్ణయించుకున్నాము. దీపారాధన ప్లస్ భోజన కార్యక్రమాలు కూడా ఈ యొక్క ముఖ్య వ్యక్తులు అందరూ కూడా విచ్చేయడం జరిగింది. వారికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. మెయిన్గా పంపన్న గారు అధ్యక్షునికి, తర్వాత మరి మా యొక్క కార్యవర్గ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఈ
మంత్రపుష్పాంజలిం సమర్పయామి. అక్షతలు వేసేసి.